Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ధనయోగం మనకి కర్మస్థానాన్ని, రాజ్యస్థానాన్ని, దాని యొక్క ప్రభావం ధనయోగం మనకి పైన ఎలా ఉంటుంది అంటే పని చేస్తేనే కదా మనకు డబ్బులు వచ్చేది. కాబట్టి దశమ భావం వల్ల మనకి డబ్బులు వస్తాయా రావా, ఏ ఉండాలి అసలు కాంబినేషన్స్ ధనయోగం రావాలంటే అనే దానిపైన మనం చూద్దాం. ముందుగా మనకి కర్మస్థానం అంటాము ఈ రాజ్యస్థానాన్ని. దీంట్లో కనుక గురుడు ఉన్నట్లయితే రాజ్యస్థితిగతుడైనటువంటి గురువు శుభాలనిస్తాడు, ధనాన్ని ఇస్తాడు. తర్వాత వృత్తిరీత్యా ఒక జ్యోతిష్కుడిగా కానీ, ఒక లెక్చరర్గా కానీ, ఒక గురువుగా కానీ, ఇలా ఇతరులకు బోధించేవాడిగా, ధర్మచింతనుడుగా, మంచి కీర్తి ప్రతిష్టలను ఇచ్చేటటువంటి వాడిగా ఇస్తాడు. అయితే దశమ గురుడు దశమ మనకి అనుకున్నంతగా రాణించే కంటే కూడా లాభగురుడు రాణిస్తాడు, బాగుంది. అయితే ఇంకో సూత్రం కూడా ఉంది మనకి, ఏ భావంలో మనము ఈ యొక్క గురుడు ఉంటాడో ఆ భావాన్ని చెడగొడతాడని. అంటే దశమ భావంలో కనుక దశమ గురుడు కనుక ఉన్నట్లయితే అంతగా రాణించినటువంటి సందర్భాలు తక్కువ ఉన్నాయి. లాభంలో గురుడు ఉన్నాడు, లాభంలో గురుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళని కనుక తీసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ చాలా అనేకమైనటువంటి ఒడిదుడుకులు పడుతున్నారు వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల. అందువలన ధనస్థాన ధనస్థానాన్ని చూడాలి. ఏ స్థానాన్ని చూస్తే గురుడు ఆ స్థానానికి మంచి శుభాన్ని కలిగిస్తాడు. ఇప్పుడు దశమ భావంలో ఉండి తులాలగ్నానికి మరి ఈ యొక్క గురుడు మనకి షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిని చూస్తున్నాడు. అప్పుడు శని యోగిస్తాడు. తులాలగ్నానికి పూర్ణ శుభుడైనటువంటి శని మరి శని యోగిస్తాడు. ఆ విధంగా శని మహాదశల్లో యోగి యోగించడం అనేటువంటి జరుగుతుంది. అసలు మనకి డబ్బు రావాలంటే ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఎన్ని యోగాలు ఉన్నాయి అనేటటువంటి దాన్ని మనం చూద్దాం. ఇప్పుడు సాధారణంగా ఈ యొక్క ధనం రావడానికి మనకి లక్ష్మీ యోగము, ధనయోగము, గజకేసరి యోగము, తర్వాత రాజయోగము, మహారాజయోగము, భద్రయోగం అని చాలా యోగాలు ఉన్నాయి. అందులో గజకేసరి యోగం మీకు తెలిసిందే, చంద్రుడు గురుడు కలిసినట్లయితే గజకేసరి యోగం. ఇవన్నీ కూడా తెలివితేటలతో పాటు ధనాన్ని కూడా ఇచ్చేటటువంటి యోగాలన్నమాట. అలాగే మనకి ఏ ఏ గ్రహాలు మనకి మన ఈ యొక్క ధనాన్ని కలిగిస్తున్నాయో మనం చూద్దాం. మరి ఈ యొక్క శుక్రుడు కానీ, గురుడు కానీ, రవి కానీ, రాహు కానీ ఇవన్నీ కూడా ధనాన్ని కలిగించజేసేటటువంటి గ్రహాలు అనమాట. అలాగే ఏ ఇళ్ళు ధనాన్ని మనకి రెస్పాన్సిబుల్ అవుతాయి అంటే ఒకటి, రెండు, ఐదు, తర్వాత ఆరు, తొమ్మిది, పది, పదకొండు ఇళ్ళు కూడా మనకి ధనాన్ని కలిగించేటటువంటి ఇళ్ళు అనమాట. మనం కొన్ని కాంబినేషన్స్ను చూద్దాము. ఇప్పుడు రెండవ ఇంటి అధిపతి ఉన్నాడు, అతను తన సొంత ఇంట్లో ఉన్నాడు, అప్పుడు ఆ ధన యోగం వస్తుంది. అలాగే ఆరు, ఒకటి, పది ఇళ్ళు వీటితో మనకి ఎఫ్లిక్షన్ లేకుండా మా ఈ యొక్క దృష్టి కనుక గురుడు చూస్తున్నట్లయితే మనకు ధనయోగం వస్తుంది. అలాగే ఐదవ ఇల్లు, తొమ్మిదవ ఇల్లు పరస్పరం పరివర్తన యోగం చేసుకున్నారనుకోండి, ఇది చాలా ధనాన్ని మనకి కలిగిస్తుంది. అలాగే శని రవి ఉచ్చస్థితిగతుడయ్యి ఈయన మొదటి ఇంట్లో ఉండాలా, అలాగే చంద్రుడు గురుడు ఇద్దరూ కలిసి మంచిగా ప్లేస్ అయి ఉండాల చార్ట్లో, అప్పుడు కూడా మంచి ధనయోగాన్ని మనకి ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే చంద్రుడు, రవి, గురుడు, శుక్రుడు వీళ్ళందరూ కూడా మంచిగా ఉండి చార్ట్లో ఉన్నట్లయితే చక్కటి ధనాన్ని మనకి ఆర్జించేలాగా ఇస్తుంది. అలాగే ఈ యొక్క ఎగ్జాల్టెడ్ లేదా ఓన్ సైన్లో స్వక్షేత్రగతుడైనటువంటి గురుడు కనుక రెండవ ఇంట్లో ఉన్న లేదా పదవ ఇంట్లో ఉన్న ఈ ఈ యొక్క వ్యక్తి అధికమైనటువంటి ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా మనకు అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ ఉన్నాయి. లాభంలో ఉన్నటువంటి గురుడు చక్కటి ధనాన్ని తీసుకొస్తాడు. మరి అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు, రాజ్యస్థితిగతుడైనటువంటి కుజుడు, కుజుడు మకరంలో ఉండి రాజ్యస్థితిగతుడయ్యాడు అనుకోండి, మరి మేషలగ్నానికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అంటే మిలిటరీ కమాండర్ ఆ వృత్తుల్లోనే కాకుండా చక్కటి భూములపైన మంచి లాభాన్ని తీసుకొచ్చి ఇస్తాడనమాట. అలాగే స్ట్రాంగ్ వీనస్ ఉన్నాడు, మంచి శుక్రుడు ఉండి అతను రెండు లేదా పదో ఇంట్లో కానీ పదకొండవ ఇంట్లో కానీ ప్లేస్ అయి ఉన్నప్పుడు కూడా మనకి ఇది మంచి ధనాన్ని ఇస్తాడు. కానీ అక్కడ చంద్రుడు కానీ గురుడు కానీ స్ట్రాంగ్గా ఉండాలా, వెల్ ప్లేస్డ్గా ఉండాలా. అలాగే తొమ్మిదవ ఇంటి అధిపతి అలాగే పదవ ఇంటి అధిపతి వీళ్ళు పరస్పరము వీళ్ళు ఏం చేయాలంటే చక్కగా పరివర్తన యోగంలో ఉండాలి. ఇలా అనేకమైనటువంటి కాంబినేషన్స్ ఉన్నాయి. కాబట్టి కాంబినేషన్స్ వల్ల మనకి ధనయోగం అనేటటువంటిది వస్తుంది. ఇప్పుడు లక్ష్మీ యోగాన్ని ఏం చెప్పుకున్నాం మనం?
తొమ్మిదవ ఇంటి అధిపతి ఉన్నాడు, భాగ్యభావంలో ఉన్నాడు, అతను వెళ్ళి ఐదవ ఇంట్లో ఉన్నాడు అనుకుందాం. తొమ్మిదవ ఇంటి అధిపతి ఐదవ ఇంట్లో ఉన్నాడు, లేదా ఐదవ ఇంటి అధిపతి తొమ్మిది, తొమ్మిదవ ఇంటి అధిపతి ఐదవ ఇంట్లో ఉన్న ఇతను ధనవంతుడవుతాడు. లక్ష్మీ యోగం అనేటటువంటిది ఇతనికి వర్తిస్తుంది. అలాగే ధనయోగం వచ్చేసరికి రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు ఏళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరైనా సరే కలిసిన ఎక్స్చేంజ్ అయినా పరస్పరం ఒకళ్ళ ప్లేస్లో ఒకళ్ళు పరివర్తన యోగంలో ఉన్న వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రాజయోగం దగ్గరికి వచ్చేసరికి చాలా కాంబినేషన్స్ అవసరం. దీనికి రాజయోగం ఏర్పడడానికి పవర్ వస్తుంది, అధికారం యోగం వస్తుంది, తర్వాత సంపద వస్తుంది. కాబట్టి ఒకటి, నాలుగు, ఐదు, తొమ్మిది ఇళ్లల్లో కనుక ఒకరికొకళ్ళు కాంబినేషన్స్లో కలిసినట్లయితే వీళ్ళకి రాజయోగాన్ని ఇస్తుందన్నమాట. అలాగే గజకేసరి యోగం దగ్గరికి వచ్చేసరికి గురువు మరి కేంద్రాల్లో ఉండాలి. ఒకటి, నాలుగు, ఏడు, పది ఏళ్లలో కేంద్రాల్లో ఉండాలి చంద్రుడి నుంచి. దీన్ని మనము ఇది ఏమిస్తుంది మనకి? వెల్త్ ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, ఇంటెలిజెన్స్ని ఇస్తుంది, తర్వాత కార్యచతురతనిస్తుంది. ఈ విధంగా అనేకమైనటువంటి యోగాలు మనకి దశంభావం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే భద్రయోగము అని ఒక యోగం ఉంటుంది. ఆ యోగం ఏంటంటే ఒకటి, నాలుగు, ఏడు, పది ఏళ్లలో ఉన్నటువంటి ఇది ఏళ్లల్లో బుధుడు ఉండాలి, కేంద్రాల్లో ఉండాలా, లగ్నం నుంచి ఇతను మంచి ధనయోగాన్ని ఇస్తాడు. ఈ విధంగా మనకి జ్యోతిష శాస్త్రం అనేది చాలా లోతైనటువంటిది. ధనయోగం మనకి రావాలి అని అంటే ఇప్పుడు ఉదాహరణకి తులా లగ్నాన్ని తీసుకోండి. తులా లగ్నానికి ధనాధిపతి అయినటువంటి కుజుడు సప్త ఆయన ధన సప్తమాధిపతి అయ్యాడు. ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు, అంటే కర్కాటకంలో నేచపట్టున్నాడు. అప్పుడు విడిగా ఉన్నప్పుడు అంత పెద్ద ధనాన్ని ఇవ్వడు. అయితే అదే నీచపట్టినటువంటి కుజుడితో రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు ఉన్నప్పుడు ఆ ప్లేస్లో గురుడు ఉచ్చస్థితిగతుడై ఉంటాడు. ఆ ఉచ్చ నీచ నీచపట్టినటువంటి ఏ గ్రహమైనా సరే ఇక్కడ ఉచ్చస్థితిగతుడైనటువంటి ఒక గ్రహంతో కలిసినప్పుడు నీచ భంగ రాజ యోగం ఏర్పడింది. కాబట్టి ఈ కుజుడు గురుడితో కలవడం వల్ల, నీచ కురుడు ఉచ్చస్థితిగతుడైనటువంటి గురుడితో కలవడం వల్ల నీచభంగ రాజయోగం ఏర్పడి చక్కగా ఇతడు మంచి ధనవంతుల కుటుంబంలో పుట్టడం, అలాగే మంచిగా సంపాదించడము అనేటటువంటిది జరుగుతుంది. అదే మనకి ఈ యొక్క ధనాధిపతి ముఖ్యం.
ధనాధిపతి కనుక మనకి మంచిగా ఉండి రాజ్యాధిపతి. ఇప్పుడు చిరంజీవి గారి జాతకంలో మనం కనుక చూసుకున్నట్లయితే ఆయనది తులా లగ్నం. మరి తులా లగ్నం అయి ఉండి ఆ యొక్క శని ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు. అంటే మనకి నేచ తులా లగ్నంలో ఉన్నాడు. మరి రవి, బుధ, శుక్ర, కుజులు నలుగురు కూడా సింహరాశిలో ఉన్నారు. కాబట్టి ఆయనకి ఏమైపోయారండి? రవి అంటే లాభాధిపతి, మరి యొక్క కుజుడు ధన సప్తమాధిపతి, తర్వాత గురుడు తృతీయ షష్టాధిపతి, పాపి ఈయన మహాపాపి. మరి అలాగే ఈ యొక్క బుధుడు లాభాధిపతి, భాగ్య వ్యయాధిపతి. ఈ కాంబినేషన్స్ వల్ల ఒక సాధారణ కుటుంబంలో ఒక మధ్యతరగతిలో పుట్టినటువంటి చిరంజీవి గారు మొత్తం అత్యంత సంపన్నమైనటువంటి మోస్ట్ సౌత్ ఇండియాలోనే, దక్షిణ భారతదేశంలోనే ఇన్ఫ్లుయెన్స్డ్గా అంత పేరు తెచ్చుకున్నారు, అంత ధనవంతుడైపోయారు. మరి అదేవిధంగా ఆయన యొక్క శని ఉచ్చస్థితిగతుడై ఉండడం వల్ల మరి బ్రహ్మాండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా లగ్నాధిపతి ముఖ్యంగా బలంగా ఉండాలి. మరి ఇక్కడ లగ్నాధిపతి బలంగా ఉన్నా సరే మనకి అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. చిరంజీవి గారికి లగ్నాధిపతి బలంగా లేడు, అక్కడ శుక్రుడు లాభంలో ఉన్నాడు, లాభస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి అనేకమైనటువంటి వివాదాలలో స్త్రీల ద్వారా ఆయనకి పెద్ద తలనొప్పులు రావాలి. వాళ్ళ అమ్మాయి విషయంలో ఆయనకు వచ్చింది, ఇక హీరోయిన్ల విషయం అవన్నీ పక్కన పెట్టేసేయండి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క గ్రహాలు ధనయోగాన్ని కలిగిస్తాయన్నమాట. కాబట్టి కేవలం ఏదో గురుడు లాభంలో ఉన్నాడు, దశమ స్థానంలో గురు గురుడు ఉన్నాడు, ఇవన్నీ వీటి వల్ల ధనయోగం వస్తుందని మనం అనుకోకూడదు. మరి చాలా లోతుగా విశ్లేషణ చేయాలి. అందువలన మరిన్ని వివరాల కోసం మన వీడియోలు చూస్తూ మీరు ఉండండి. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆగస్టు మళ్ళీ సెప్టెంబర్ నెలలో జరగబోయేటటువంటి రాశి ఫలాలు చెప్తున్నాను. ఈ మకర రాశి వారు ఇంతవరకు భార్యాభర్తల మధ్య దెబ్బలాడుకుంటూ కోర్టుల్లో mutual consent section thirteen one B ప్రకారం మీరు కోర్టుల్లో కేసులు వేసుకోవడం జరిగింది. మరి అవన్నీ కూడా ఇంతవరకు తీర్పుకి రాలేదు. ఇప్పుడు తీర్పులకు వచ్చి మీరు కోరుకున్న పద్ధతిలో మీకు తీర్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే డైవర్స్ కావాలని అనుకున్న వాళ్ళకి డైవర్స్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కొన్ని భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. వాటిలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పడిపోయేటటువంటి సమయం వచ్చేసింది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి తిరుగులేదు. తెగ సంపాదించేస్తున్నారు మీరు. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళే మకర రాశిలో లేరేమో అన్నంతగా అందరూ కూడా అంతంత పెద్ద పెద్ద శాలరీస్ తీసుకుంటున్నారు. అంతమంది ఎక్కువ మంది మీరు జాబులు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి విద్యార్థులు తెగ చదివేస్తున్నారు, మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు, టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ కూడా ప్రభుత్వం మీకు ఇచ్చేయడం జరుగుతుంది.
ఏవి కూడా దాచుకోదు ప్రభుత్వం మీకు. మీరు ప్రభుత్వం దగ్గర తీసుకున్నటువంటి సబ్సిడీలు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఈ రెండు నెలల్లో గ్రహస్థితి ఎలా ఉందంటే బుధుడు మరి యొక్క కర్కాటక సింహరాశుల్లోకి సంచారం, అలాగే రవి మరి సింహం కన్యారాశి సంచారాలు, అలాగే ఈ యొక్క ఆగస్టు నెలాఖరు తర్వాత సెప్టెంబర్లో సెప్టెంబర్ ఆఖరి వారంలో మరి ఈ యొక్క శుక్రుడు కన్యారాశి సంచారము కేతువుతో, ఇక కుజుడు మిథున కర్కాటక రాశి సంచారాలు, ఆ తర్వాత ఈ యొక్క గురుడు మీకు వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారందరికీ కూడా కుక్కల బెడద ఉంటుంది. కుక్కల నుంచి జాగ్రత్తగా మీరు కాపాడుకోవాలి, అది కరిచేస్తాయి మిమ్మల్ని. అలాగే సెవెంటీ పర్సెంట్ మంది మకర రాశి వాళ్ళకి కుక్కల బాధ తప్పదు నాయన, ఎందుకంటే కుజుడు వీక్ అయిపోతున్నాడు. మీకు కుక్కలు కరవడం గ్యారంటీ, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోండి మీరు కుక్కలు కరవకుండా. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు బాగుంది. ఇక రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు, పంటలు బాగా వస్తాయి. లక్ష్మీదేవి తలుపు కొట్టి మరీ మీకు డబ్బులు తెచ్చిస్తుంది. కాబట్టి ఈ యొక్క రైతులు మరి వాళ్ళు వేసినటువంటి కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా మంచి పంటలుగా తయారై మంచి లాభాలను మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ధనం గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది మీకు జరుగుతుంది. కాబట్టి ఏ విద్యార్థులే కాదు, ఈ కన్సల్టేటెడ్ పేలో టెంపరీ బేస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ ఉద్యోగాలు పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉంటాయి. బద్ధకం పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరు చెప్పిన మాట వినకుండా మాకు మేమేం మోనార్కులమని ఆలోచించే విధానంలో ఈ రెండు నెలలు ఉంటారు. బోల్తా పడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. కాబట్టి పెద్దల యందు గౌరవము, మీ తల్లిదండ్రుల యందు గౌరవము, ఇవి ఈ రెండు నెలల్లో దెబ్బతిన్న తర్వాత సెప్టెంబర్ ఆఖరి నుంచి తెలుసుకోవడం అనేటటువంటిది మకర రాశి వాళ్ళు చేస్తారు. ఇక మకర రాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉంది మకర రాశి వాళ్ళ జాతకం. కాబట్టి అత్యద్భుతంగా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు రావడం జరుగుతుంది. తర్వాత మంచి లాభాలు తెస్తాం జరుగుతుంది. చేపల బిజినెస్, ఉప్పు చేపల బిజినెస్, తర్వాత డ్రగ్స్ అంటే మందులు సప్లై చేస్తారు కదా ఈ చైనా నుంచి వాళ్ళు మెడిసిన్స్కి, అట్లాంటివన్నీ కూడా వ్యాపారాలు చాలా బాగుంటాయి. మరి మీ అందరూ కూడా చైనా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వాళ్ళు కొంతమంది వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు.
అలాగే తీర్థయాత్రలకు తిరుగుతూ ఉంటారు. అనేకమైనటువంటి ఈ యొక్క తీర్థయాత్రల్ని బోరు కొట్టి మీరు మనుషులంతా కూడా మీ బంధుమిత్రులందరినీ కూడా మీరు తీసుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మనకి ఈ రెమెడీలో ఈ మకర రాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఆ తర్వాత ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో చేయొచ్చు, గుళ్ళో చేయొచ్చు. ఆ తర్వాత శనికి మనం ఏం చేయాలంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ జాతకం ఈ రెండు నెలలు కూడాను.